Hello all, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇదైతే లాంగ్ బ్యాక్ వీడియో అండి. మా పెద్దమ్మ వాళ్ళు గృహప్రవేశం చేసుకుంటే వెళ్ళాము. నా దగ్గర ఉన్న వీడియోస్ ఇంకా మా కజిన్స్ దగ్గర ఉన్న వీడియోస్ నాకు వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా కొన్ని వీడియోస్ రాలేవు. ఇంకా నా దగ్గర ఉన్న వాటితో వీడియో అయితే చేసేద్దాము అనేసి ఒక వ్లాగ్ లాగా అయితే చేశాను. ఇంకా చీకట్లోనే ఇంటి పూజ, హోమము అవన్నీ అయితే చేసేసారు. పాలు పొంగిచ్చేసరికి అయితే సెవెన్ ఓ క్లాక్ అవ్వింది. ఇక్కడ చూస్తున్నారు కదా, పాలు అయితే మేము పొంగిచ్చేసాము. ఇంకా తర్వాత అయితే సత్యనారాయణ వ్రతం కూడా ఉంది. సో దానికోసం అయితే మేము వ్రతపీటని ఇలా అలంకరిస్తున్నాము. ఫస్ట్ మొత్తం పసుపు అంతా పట్టించేసాము. దాని తర్వాత ఇంకా కుంకుమ అవన్నీ అయితే పెడుతున్నాము. ఇక్కడ చూడండి, ఇంకా పీటనైతే మొత్తానికి అలంకరించేసాము. ఫ్లవర్స్, మామిడాకులు అవన్నీ పెట్టేసి అలంకరించి పక్కన పెట్టేసాము. పంతులు గారు అయితే ఇంకా వ్రతం స్టార్ట్ చేసేసి పూజ చేసేస్తున్నారు ఇక్కడ. మా ఇంట్లో పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఆ వ్రతంలో కూర్చొని మనం ఆ సత్యనారాయణ స్వామి కథలు వింటుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. అసలు మనం వేరే లోకంలోకి వెళ్ళిపోతాము. చాలా పీస్ఫుల్గా అనిపించింది నాకు ఆ రోజు. మనం ఎంత పీస్ఫుల్గా ఉన్నా, ఎన్ని హవర్స్ పూజలో కూర్చొని ఆ కథలన్నీ విన్నా కానీ ఫైనల్లీ ఈ ప్రసాదం తినకపోతే మాత్రం దానికి అర్థమే ఉండదు. ఎవరైనా కానీ పూజ అయిపోయిన తర్వాత ఆ స్వామివారి ప్రసాదం తీసుకొని బయటికి వెళ్తేనే ప్రతిఫలం ఉంటుంది. ఫైనల్లీ పూజ అయితే చాలా బాగా జరిగిపోయింది. ఇంత రెడీ అయ్యాక మనం ఊరుకుంటామా? కొన్ని ఫొటోస్ అయితే తీసుకోవాలి కదా. చూసేయండి నేను ఏమేమి ఫొటోస్ దిగాను. అందరం కలిసామంటే ఇంకా చాలా కన్వర్జేషన్స్ వస్తాయి కదా. ఫైనలీ లంచ్ టైం అయితే అయిపోయింది. లంచ్తో మా డే అయితే ఎండ్ చేసేసాము. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Stay tuned for more videos. Bye bye.